ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలా, శ్యామల, లలిత దశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమే ఒకసారి అండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనే సంకల్పమే అండి, మరేం లేదు. Thank you so much అండి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ person evening thoughts and late night thoughts మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీ పర్సన్ గురించి ఇలా ఉన్నాయి ఆలోచనలు అనేది తెలియపరచడానికి ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అనేటువంటిది గమనించాలండి. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారా? మన వీడియోలోకి వెళ్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్ట్రెంగ్త్ ఉందండి. Evening thoughts and late night thoughts. Evening పైన తీసుకుంటాను. The magician, late నైట్లో emperor. Okay, evening the chariot, late నైట్లో knight of wands, evening king of swords, late నైట్లో పేజ్ ఆఫ్ కప్స్, ఈవినింగ్లో ఏస్ ఆఫ్ కప్స్, లేట్ నైట్లో queen of wands, evening four of swords, లేట్ నైట్లో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఈ రెండు విధాలుగా వాళ్ళు స్ట్రెంత్ అవుతా ఉన్నారు. మొత్తం మీద పాజిటివ్ ఆర్ నెగిటివ్ మిళితమై ఉన్నాయండి. ఏంటంటే the chariot ఏ విషయంలో, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి ఈవెనింగ్ టైంలో వాళ్ళు, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, the chariot ఏంటండి ఇది చెప్పండి యూనివర్స్. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మరి లేట్ నైట్లో కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? రెండింటికి ఒకటేసారి అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. The chariot ఎందుకోసము, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, కరెక్ట్గా చెప్పండి. ఓకే, the చారియట్కి ఓకే అండి. అదే కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి కోసము? ఓకే అండి, క్వీన్ ఆఫ్ కప్స్ అంట. మరి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చూస్తున్నారు? ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు. ఓకే, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ మరి మంచిగా చెడా? ఓకే అండి. మరి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే, ఓ చాలా చాలా ఆలోచిస్తారు మీ పర్సన్ మీ గురించి. దేని గురించి అంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, ఈడ ఏ విషయంలో ఎంపరర్గా ఉన్నారు? ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే, మరి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? అయ్యో, seven of swords. Why seven of swords? Okay అండి, thank you so much. ఈడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ మీ మీ పర్సన్ చెప్పినట్లు మీరు వినట్లేదా, లేదని అంటే మీరు చెప్పినట్లు మీ పర్సన్ వినలేదా? ఇది రెండు విధాలుగా వస్తుంది. మీ పర్సన్ ఉండొచ్చు, లేదని అంటే మీరు మీ పర్సన్ పట్ల ఇలా ప్రవర్తించారు అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనేటువంటిది ఆలోచించవచ్చు. ఓకేనండి, టూ టైప్స్. ఇది స్ట్రెంత్ అవుతా ఉన్నారు, స్ట్రెంగ్త్ అండ్ ఏంటంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వాళ్ళు చెప్పినట్లు అంటే మీరు వేరే వాళ్ళ కంట్రోలింగ్లో ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే మీకు వాళ్ళు బాస్ అయ్యి ఉంటారు, వాళ్ళు చెప్పినట్లన్నా మీరు వినాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వాళ్ళ గ్రిప్పులో పెట్టుకోవాలి అంటే చెప్పినట్లు. ఇక్కడ టోటల్గా చూస్తే వివిధ వివిధ రకాలుగా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్స్. ఫస్ట్ కార్డే the magician వచ్చింది. అంటే రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్, కెరియర్ అన్నీ మిళితమై ఉన్నాయని చాలా చాలా ఆలోచిస్తారు మీ పర్సన్. ఈరోజు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు అన్నీ మేనిఫెస్టేషన్ చేసి స్ట్రెంత్ అయ్యి అచీవ్ అయ్యేటువంటి వ్యక్తులు, మీరు అన్నిట్లో బెస్ట్ అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు.
The chariot card ఏంటనంటే వాళ్ళు మీ గురించి తెలుసుకున్నారంట అండి. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటి మీ గురించి చాడీలు చెప్పి వాళ్ళతోటి ఉండేటువంటి ఆ థర్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారంటండి. తెలుసుకొని ఇప్పుడు అదే ఎలా బయటపడాలి, అసలు మీరు మంచి వాళ్ళు, చాలా వాళ్ళకి గౌరవించే వాళ్ళు, అభిమానం చూపించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, మీ దగ్గర చాలా మంచి ప్రేమపూరితమైనటువంటి సిచ్యువేషన్ అంటే ఆ సందర్భం మీతోటి ఉంటుంది, అదే ప్రేమ మీకు అందించాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా అసలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళైతే చాలా చాలా గమనిస్తూ ఉన్నారండి. మీ గురించి చాలా గమనిస్తూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, మీకు చెప్పట్లేదు, ఎందుకనంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్, ఇంతకుముందు జరిగిన స్ట్రగుల్స్ మళ్ళీ రిపీట్ అవుతాయని చెప్పట్లేదు. కానీ మీ గురించి ప్రతి మూమెంట్ వాళ్ళు గమనించారు. The chariot card ఇవతల తెలుసుకున్నారు, మళ్ళీ ఈడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ మీ గురించి తెలుసుకున్నారండి వాళ్ళు. మీకు పాజిటివ్ ఆలోచనలు. ఈడనేమో queen of cups, chariot card వచ్చిన తర్వాత క్వీన్ ఆఫ్ కప్స్, ఈడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిన తర్వాత మీకు ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మీ మీద చాలా పాజిటివ్ ప్రేమపూరితంగా ఆలోచనలు అయితే వాళ్ళకి ఈవెనింగ్ టైంలో వస్తున్నాయండి. ఇంకా మీ మీద ఉప్పొంగినటువంటి ప్రేమ, అభిమానం, గౌరవము, రెస్పెక్ట్ చాలా వస్తుందండి వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక్కొక్కసారి అంటే నైన్ వరకు కూడా వస్తుంది కదా ఈవినింగ్ థాట్స్లో. చాలా ఆలోచిస్తున్నారు వాళ్ళకి అసలు, చాలా అంటే చాలా. ఎందుకనంటే మీరు చాలా మంచి వ్యక్తులు, మిమ్మల్ని చూస్తే సకల సంపదలు మీ లోపలనే ఉన్నాయి అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే అన్నీ మర్చిపోగలుగుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. మంచి మీ మనసుకు మనిషికి చాలా మనిషి మనసు అన్నీ చూసేసరికి వాళ్ళకు టోటల్గా అంటారు కదా, కడుపు నిండినట్లు అవుతుంది, అంటే అన్నీ మర్చిపోవాలనిపిస్తుంది అన్నట్లు. ఎన్నున్నా అంత మంచి వ్యక్తులంట మీరు. ఏంటి ఎలా ఏ ఇలా ఎందుకు సపరేషన్ వచ్చింది అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా చాలా ఆలోచిస్తున్నారు. చూడండి, మీరు చాలా మంచి వ్యక్తులు, అందంలోనూ ఆస్తిలోనూ గుణంలోనూ హెల్పింగ్ నేచర్లోనూ అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మరి లేట్ నైట్కి వచ్చే వరకు ఎంపరర్ లాగా మారుతారు అని అంటే మీ మీద ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఒక్కొక్కసారి ప్రేమ లోపల దాచుకొని బయటికి మాత్రము మీ మీద చిరాకు పడుతూ గోల చేస్తూ ఏంటి నీ ఫోన్లు అన్నట్లా, లేదనంటే ఏది ఈడైతే సెల్ఫిష్గా ఆలోచిస్తారు. వాళ్ళ దగ్గరకు మాట్లాడకుండా మీరు ఎవరి దగ్గరనైనా మాట్లాడితే వాళ్ళు ఓర్చుకోలేరు అసలు.
అస్సలు ఓర్చుకోలేరు. చాలా కోపగించుకుంటారు మీ పైన. లేదనంటే నా సొ నా పర్సన్ అన్నట్లు ఉంటారు, బయటపడరు వాళ్ళు మీకు. నేను అట్లేం అనుకోవట్లేదు అని అని చెప్పేసి అనుకోవచ్చు. లేదు నా పర్సన్ కాకుండా ఇంకో విధంగా ఇక్కడ పెంటికల్స్ వచ్చింది కాబట్టి పక్క మనీ మైండెడ్ పర్సన్స్ మీరు అని అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. మీరున్నారా వాళ్ళు ఉన్నారా అలా కూడా అనుకోవచ్చు. లేదనంటే పర్సన్ విధంగా అంటే మీరు వాళ్ళ సొంతం వాళ్ళు మీ సొంతం అంతే, సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు మీరు. ఈడ మనము ఒకరికొకరు హార్ట్ చక్ర ఓపెన్ అయింది మీ పట్ల, వాళ్ళకి మీ దగ్గరికి రావాలని, అర్జెంటుగా రావాలి, తొందరగా రావాలి, ఫాస్ట్గా రావాలి అని అని చెప్పేసి వాళ్ళకి లేట్ నైట్లో ఆలోచిస్తూ పడుకుంటారు. ఏంటనంటే ఎలా అంటే ఒక న్యూ పర్సన్ ఫిజికల్ ఎనర్జీ తోటి మంచి ఆఫర్ తోటి న్యూ పర్సన్గా మారి రావాలి, ఏదో ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి, జాబ్కి కూడా తీసుకోవచ్చు. అగో ఏదో కాస్త ఆలోచిస్తున్నారు, వాటి నుంచి బయటపడి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఏవో చిన్న చిన్న అడ్డంకులు ఉంటే ఎలా బయటపడాలి, మీ దగ్గర ఏమైనా మీ ఇద్దరి మధ్యలో ఏవైనా చిన్న వేరియేషన్స్ ఉంటే వాటి నుంచి బయటపడి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని అంటే అసలు వాళ్ళకి మీకు ఇలా మీకు ఏదైతే ఇబ్బంది పెట్టి వెళ్ళారో వాళ్ళకు కూడా ఇలా బంధించినట్లు అయిపోయారంటండి. వాళ్ళకి కూడా అసలు చాలా బాధపడుతూ ఉన్నారు, బయటికి చెప్పుకోలేక, లోపల దాచుకోలేక, ఎవరితో ఫ్రీగా మాట్లాడలేక, గొంతులో మాట కూడా ఫ్రీగా రాలేక, మీరు గుర్తుకొచ్చేసరికి ఆలోచనలతోటి, బాధతోటి, ఫీలింగ్స్ తోటి చాలా ఏడ్చేసుకుంటున్నారని కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇదేంటి నాకు ఇంత బాధ అనిపిస్తుంది, చచ్చినంత పని అవుతుందండి ఇంక టోటల్గా. ఏంటంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కానీ ఇవ్వాలి, ఇవ్వలేకుంటే కంపల్సరీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఇదే అండి. ఒకవేళ వాళ్ళు ఎవరైనా కంట్రోలింగ్లో ఉంటే తప్పకుండా బయటపడి మీ దగ్గరికి రావాలి అనేటువంటిది స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లోనే ఇదంతా అనుకుంటూ ఉన్నారండి. ఒకవేళ దూరంగా ఉంటే వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్ని మీకు బ్యాలెన్స్ చేయలేక, లోపల మీకు చెప్పలేక, అన్నుంచి రాలేక మదన పడుతూ ఉన్నారు. వాళ్ళే స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఎంట్రీ అవ్వబోతున్నారు అనేటువంటిది వాళ్ళ నుంచి ఫోనా మెసేజా తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే మీరు అన్ని విధాలుగా మంచి పర్సన్స్ అని చెప్పేసి రీడింగ్ అంతా చెప్తున్నారు కదా, మళ్ళీ మంచి పర్సన్స్ దగ్గరికి కంపల్సరీ వస్తారు కదా. మీరు కూడా ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకొని ఈ పర్సన్ మా పర్సన్ ఇలాగే మారి వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత. మనం రీడింగ్ వినే వినే వరకే పెట్టుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ వరకు వినే వరకే పెట్టుకోండి. విన్న తర్వాత దానికి నెగిటివ్ వస్తే పాజిటివ్ అఫర్మేషన్ స్టార్ట్ చేయాలి. పాజిటివ్ వస్తే ఈ రీడింగ్ లాగా మారి వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత. ఏ అడ్డంకులున్నా, చిన్న చిన్నవి ఏవైనా స్ట్రగుల్స్ ఉన్నా అవి రిమూవ్ అయ్యి వచ్చేసి మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇలా అనుకోండి. తప్పకుండా సడన్ సర్ప్రైజ్ అయితే మీ పర్సన్ మీకు ఇవ్వబోతున్నారా అనేటువంటిది ఉందండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీరు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ మీద కూడా కొంచెం కా పెట్టండి అన్నట్లు. లిజన్ టు your intuition చెప్పాను కదండి నేను. మీ లోపల మీరు గడుపుతుంటే అన్నిటికీ అంటే మీ శ్వాస మీద కామ్గా మీకు వచ్చేటువంటి గజిబిజి ఆలోచనలని గమనిస్తూ ఉంటే ఆలోచనల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అప్పుడు పీస్ఫుల్గా అవుతారు. అప్పుడు మీ పర్సన్ గురించి ప్రశాంతంగా పాజిటివ్లో ఆలోచించండి. అలానే మీ పాస్ మీ పర్సన్ మీకు మారి వస్తారండి. Take action. Listen to your intuition, take action. మీ ఆత్మసాక్షిని నమ్మండి. ఆ ఆత్మసాక్షి ఏం చెప్తుంది దాని ప్రకారంగా మీరు ముందు అడుగు వేయండి. If you believe, మీరు నమ్మండి అని చెప్పేసి చెప్తున్నారు. చూసారండి, ఇన్ the near ఫ్యూచర్లో ఏమైంది? ఓకే అండి, రికవరీ. మీరు ఈ సిచ్యువేషన్ నుంచి రికవరీ కమ్మంటున్నారు. ఇంప్రూవింగ్ హెల్త్. ఓకే అండి. Ask for help from others. Communication క్లియర్గా ఉండబోతుంది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే మీకు. Choose a new direction. Okay అండి, ఇక నుంచి న్యూ వేలో ఆలోచించండి. The situation will improve. Reconsider. Okay అండి, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. ఓకే, బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లోపల రాబోతున్నాయి అనేటువంటిది యూనివర్స్ చెప్తుందండి. ఏదైనా సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గితే అన్నీ తగ్గుకుంటూ వస్తాయి. మన లైఫ్లోకి వచ్చేటువంటి మనీ తగ్గుతుంది అండ్ పర్సన్స్ మనకి దూరం అయిపోతుంటారు. సెల్ఫ్ లవ్ తగ్గ తగ్గకుండా చూసుకోవాలి. సెల్ఫ్ లవ్ అంటే మిమ్మల్ని మీరు చేసుకొని నేను ఇంతే, ఇంకా నేను నా వల్ల కాదు, ఇంకా నాతో మాట్లాడరు, ఇంకా రిమూవ్ అయిపోయారు, ఇంకేమొస్తారులే, వెళ్ళారులే, ఇంకా నేను ఇంతేలే, నేను చెయ్యలేను, నాకు రాలేదు, ఇలా లో ఎనర్జీకి వెళ్ళకుండా నేను గ్రేట్ పర్సన్ని మీకు మీరు పొగుడుకోవాలి. అది చేయాలి మీరు. మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువగా చూసుకోవడం అంటే మీ ఆత్మను హత్య చేసినట్లే లెక్క అవుతుంది. ఆత్మని ఘోష పెట్టొద్దు. మీరు దేంట్లో తీసిపోరు. అరవై నాలుగు కళలలా మీలో కూడా ఏదో ఒక కళ ఉండి ఉంటుంది. ఆ కళ గురించి ఆలోచించండి. చక్కగా పాడగలరా? పాడుకోండి ఇంతసేపు.
చక్కగా ఏదైనా డ్రాయింగ్ వేయగలరా, దాని మీద దృష్టి పెట్టండి. చక్కగా మాట్లాడగలరా, మాట్లాడండి. ఇట్లా ఏదో మిర్రర్ టెక్నిక్ మీలో మీరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వండి. మంచి డ్రెస్సింగ్ వేసుకొని రెడీ అయ్యి అద్దం ముందు చూసి నీకేం తక్కువ, ఎంత బాగా ఉన్నావు చూడు అని చెప్పేసి మిమ్మల్ని మీరు పొగుడుకోవడానికి స్టార్ట్ చేయండి. అందరూ మీకు మంచిగా అట్రాక్టివ్ అవుతారు అనేటువంటిది ఇది అండి. మిమ్మల్ని మీరు తక్కువగా చూసుకోకండి. ఎవరి గురించి టైం ఎఫర్ట్ పెట్టకుండా మీతో మీరు టైం గడపడానికి ఎక్కువ చూడండి. ఓకేనండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. త్రిపుల్ త్రీకి five questions. Google Pay, PhonePe number ఇదే. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వర్కింగ్ డేస్ అయినప్పుడు ఈవినింగ్ టైంలో ఇస్తాను. సండేస్ అయినప్పుడు డే టైంలో మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే.